ప్రతి ఒక్కరూ తేలికగా చదువుకోదగిన శివశంకర స్తోత్రం. పశుపతీశ్వర పార్వతీశ్వర రక్ష జన శుభ రక్ష శంకర వశము కాక వసతి లోపల నివాసించి చాల నెగడ వెజలు చెందుచు వెజలు పొందుచు అజ్ఞానినై ఉంటి నాపై ఆదుకో శివశంకర. భక్తికైతే ముందు తోచదు ముక్తి మార్గం తెలియనైతిని వట్టి మాటలు కాక నిన్నొకసారి తలస్తిని శంకరా. స్నానమెరగను దానమెరగను ధర్మమెరగను నీచులకునే కొంచెమైతిని బుద్ధి లేక మోసపోతిని నన్ను మన్నన సేయుమీ నాదు శంభో శంకరా. అన్నదమ్ములు కన్న బిడ్డలు ఉన్నవారల్లాను ఉందురు చుట్టుకొందురు మొరలు పెడుదురు గట్టుదాకా వెంబడిస్తిరి పెట్టి తిరిగి చూడగా పరుగెట్టుకొస్తిరి శంకరా. కైలాసవాస నిలయ కానకంఠం కనకమునుపే అవెళ వచ్చి నన్ను మీరు కృపారులయ్యా చూడరయ్యా దీన రక్షక దివ్య సుందర ఆత్మకాలమందు కావుమయ్యా ఆత్మనా భవ శంకరా. శివాయ శివశంకరాయ చంద్రశేఖరాయ నమ. ఓం నమః.